ఈ సీజన్లో కొన్ని కూరగాయల్లో ఆకాకరకాయలు, దీన్ని బొడకాకరకాయలు కూడా అంటారు. ఈ కాకరకాయలు దాదాపుగా అందరూ కొంటూ ఉంటారు. ఇవి దేశవాళీకి సంబంధించి అయితే వస్తుంటాయి. అలాగే హైబ్రిడ్ రకం కూడా వస్తుంటాయి. ఈ సీజన్లో ఇవి ఖచ్చితంగా తినాలని అంటుంటారు. ఎందుకంటే వర్షాకాలం స్టార్టింగ్లోనే కాయగూర ఎక్కువగా వస్తుంటుంది. ప్రస్తుతం ఇది రైతు బజార్లలో కనిపిస్తోంది, సామాన్య మార్కెట్లో కూడా కనిపిస్తోంది. దీనికోసం అధికారులు కూడా ఏర్పాటు కూడా చేస్తున్నారు. ఎక్కడెక్కడ కొన్ని కాకరకాయల సెంటర్లో కొన్ని పెడుతున్నారు. ఇక్కడ రైతు బజార్లో మనం ఉన్నాం. ఇక్కడ ఎస్టేట్ ఆఫీసర్ కొండబాబు గారు ఒకసారి మాట్లాడదాం. ఎంత ఉంది సార్ రేట్ ఇప్పుడు ఇది?
ఆగాకరకాయలు ఈరోజు మనకు రైతు బజార్లో నూట ఎనభై రూపాయలు ఉందండి. ఇప్పుడు జూలై నెలలోనే మనకు ఆగాకరకాయల పంట అనేది స్టార్ట్ అవుతుందండి. మనకు అనకాపల్లి జిల్లా తోటకూరపాలెం, కన్నూరుపాలెం ఆ పరిసర ప్రాంతంలోనే ఎక్కువగా పండుతుందండి. అది అక్కడ నుంచి రైతులు తెచ్చి మనకి visakhapatnam రైతు బజార్లోనే ప్రజలకు అమ్మి అందించి అమ్మి అమ్ముతున్నారండి. ఇది క్రమేపీ మనకు పంట పెరిగే కొద్దీ మనకు ఆటోమేటిక్గా ధర కూడా తగ్గుతుందండి. ఇప్పుడే మనకి ఇప్పుడు జూలై నెలలో స్టార్ట్ అయింది. ఈరోజు నూట ఎనభై రూపాయలు ఉంది కదా, మనకి ఇంచుమించు జనవరి ఫిబ్రవరి వరకు ఈ పంట అనేది అందుబాటులోకి ఉంటుందండి. ఆ పుష్కలంగా మనకి పంట అనేది అందుబాటులోకి వచ్చిన తర్వాత ధర కూడాను మనకు ఆటోమేటిక్గా తగ్గుతుందండి.
సార్, రెండు రకాల కాకరకాయలు ఉంటాయి కదా, అందులో హైబ్రిడ్, ఇందులో ఏ రకం కాకరకాయ రేట్ ఎక్కువ, ఏది తక్కువ?
రెండు రెండు రకాలు దేశవాళీ ఆగాకరకాయలు అయితే మనకి ధర ఎక్కువగా ఉంటుందండి. అదే హైబ్రిడ్ ఆగాకరకాయలు అయితే మనకు ధర తక్కువగా ఉంటుందండి.
హైబ్రిడ్ ఎంత అవుతుంది?
హైబ్రిడ్ ఆగాకరకాయలు అయితే ఈరోజు సుమారుగా ఎనభై రూపాయలు ఉందండి. సుమారుగా మనకి యాభై నుండి వంద రూపాయల మధ్యలోకి వచ్చేస్తుందండి ధర.
ఎంతకాలం మనకి ఇది ఈ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఎంతవరకు కొనసాగుతాయి?
ఇది మనకు జనవరి ఫిబ్రవరి వరకు మనకి పంట పంట అనేది అందుబాటులో ఉంటుందండి.
అంటే ఈ సీజన్లో దొరికే కాకరకాయ అంటారు.
ఈ సీజన్లో మనకి ఈ పంట అనేది ఈ సీజన్లోనే మనకు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఆ వర్షాకాలంలోనే మనకు స్టార్ట్ అయ్యి ఇంచుమించుగా సుమారు సుమారు మనకు జనవరి ఫిబ్రవరి ఆ కాలం వరకు మనకైతే ఈ పంట అనేది అందుబాటులో ఉండాలి.
ఇది మనం చూస్తున్నది అయితే ఇది దేశవాళీ రకం చిన్న కాకరకాయ ఉంటుంది. ఈ చిన్న కాకరకాయ ఇప్పుడు నూట ఎనభై రూపాయలు పలుకుతుంది. ఇది ఎలా క్రమేపీ జనవరి అలాగే ఫిబ్రవరి అంటే సంక్రాంతి తర్వాత కొంచెం తగ్గే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే హైబ్రిడ్ రకం మాత్రం దీనికన్నా తక్కువ ధరలో ఉంటుంది. అది కొంచెం పెద్ద సైజులో ఉంటుంది కాయ. అది ఆ సాయి ఆ కాయ సైజు అయితే కనుక మొత్తం ఎనభై రూపాయలకే దొరుకుతుంది అంటున్నారు. అయితే ఇంకా అది ఇంకా మార్కెట్లోకి అందుబాటులోకి రాలేదు. అవి కూడా వస్తే కనుక అంటే టేస్ట్ పరంగా చూస్తే కనుక దేశవాళీ కాకరకాయ కాకరకాయలకి టేస్ట్ ఎక్కువ ఉంటుంది మామూలు కాకరకాయల కన్నా కూడా. సో ఇవి కొనుక్కోమని చెప్తున్నారు. సీజన్లో కూడా తింటే మంచిదని చాలామంది చెప్తూ ఉంటారు. ఇది ప్రస్తుతం పరిస్థితి.